అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ వకిలండ కోడి బ్రహ్మాల నాయకురాలు ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మనైనా అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ ముండ్రా సత్యాన ఎల్లమ్మ గర్భవాసమం జన్మించిన వాళ్ళు నరుడు కొడుకులు ఆడవిల్ల గౌరదేవి ఉన్నది. అందరికంటే పెద్దవాడు భార్య రావయ్య, రెండో వాడు డొక్కలయ్య, మూడో వాడు దంపనేశుడు, నాలుగో వాడు చిటకలనారుడు, నలుగురు తోడ పుట్టింది ఆమెనే ఆడవిల్ల సియాల గౌరదేవి. అందరికంటే పెద్దవాడు రాముడే రాముడు రఘువీరుడు అందరుడు ఎల్లుగన్న కొడుకు ఎల పరశురామయ్య. మరి నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు, చెంకు చక్రం గల్లవాడు, భుజకిరణం గల్లవాడు భార్గావి రాముడే బలపరశురాముడైనా. రాముడు ఒక్కడు నామాలు మూడు గల్లవాడు రాముడు. రాముడు కణనామాలు మూడు గల్లవాడు, బైరుగడ్డ పోడు మిరుగు మిస్సపోడు వలనాడు పరశురాముడైనా. మరి ఉత్తరమురాలను వృదియ పుట్టిండు, దక్షరాలనేమో దండించ పుట్టిండు వలనాడు పరశురాముడైనా. రాముడైన ఒకనాడు దినమందు మేనబాల పట్నం అంటే వెళ్ళినాడు. మేనబావలతోని ఒకవేళ ఆటల్లో గెలిచినాడు, మాటల్లో ఓడిపోయాడు పరశురాముడైనా. ఆ మేనబావల పట్నం అంటే వెళ్ళినాడు, మేనబావలతోని మాటలు వాడుకొని పాటలు వాడుకొని మాటల్లో గెలిచినాడు, మాటల్లో ఓడిపోయిన పరశురాముడైనా. ఆ రాముడైన మాటలు వాడుకొని పాటలు వాడుకొని పరశురాముడు తల్లి గారు పట్నము అది మట్టేడు మౌరము రేణుకాదేవి ఎల్లముండే మాల ముందు ఏర వచ్చినాడు రాముడు. రేణుకాదేవి ఎల్లముండే మాల ముందు ఏర వచ్చినాడు. అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి తల్లి రేణుకా ఎల్లమ్మని రాముడు ఆర్చుకూత పెట్టినాడు రామయ్య.
ఆజుకూత పెట్టినాడు రామయ్య,
ఆర్చుకూత పెట్టినాడు రామయ్య.
ఆజుకూత పెట్టినాడు రామయ్య,
పెడబొబ్బ లేపినాడు ఆ రాముడే.
పెడబొబ్బలేపినాడు రాముడి,
భార్గావి రాముడమ్మ రామస్వామి.
భార్గావి రాముడమ్మ రామస్వామి,
అవురా బలపరిశ రాముడైనా రాముడైనా
బలవర్ష రాముడైనా రాముడైనా
ఆచుకూత పెట్టినాడు ఆ రాముడే.
ఆజుకూత పెట్టినాడు రాముడి,
అవురా పెడబొబ్బ లేపినాడు రామయ్యో.
పెడబొబ్బలేపినాడు రామయ్య.
మరి ఎప్పుడైతే రాముడైనా అర్చుకూత పెట్టి పెడబొబ్బ లేపినాడు ఒకవేళ బలపరిశ రాముడైనా
ఆ
రాముడు ఎప్పుడైతే ఆర్చుకూత పెట్టి పెడబొబ్బ లేపే వరకు ఏడేడి లోగిళ్ళ ఉన్నది, ఎండి లోగిళ్ళ ఉన్నది ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది.
ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ రాముని గాతమూత రేణుక ఎల్లమ్మ శివులార విన్నది కళ్ళవార చూసింది. ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా ఓయమ్మ భగవంతుడు వియ్యాల ఈ రోజు నా యొక్క కొడుకే రాముడు వచ్చిండు. నా కొడుకు రాముడు ఒకవేళ పరా రాజవంటే వెళ్ళిండు, వాటల కంటే వెళ్ళిండు, పాటల కంటే వెళ్ళిండు నా కొడుకు రాముడు. ఇవాళ వచ్చే దారి ఎట్లా ఉన్నదో భగవంతుడా, పోయే దారి ఎట్లా ఉన్నదో, పాలువారి దిశ దాకిందో ఒకవేళ పగవారి దిశ దాకిందో నా కొడుకు రాముని కనుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. మంగళారతి పట్టింది దేవి ఎల్లమ్మ. మరి అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ పాలు పోసినది పంచమంగళారతి ముట్టించుకుంది, నెయ్యి పోసుకొని వాళ్ళు ముట్టించుకుంది ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. నా కొడుకు రాముని ఎదుర్కొంటావు అనుకోని ఏడుకుంటాను అనుకోని ఎల్లమ్మ రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ
రాఘవ రామ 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 రామ
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ.
రామ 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 రాఘవ రామ రామ స్వామి రామ రామ రామ.
అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ పంచదేవత రేణుకాదేవి ఎల్లమ్మ పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మో.
స్వామి రామ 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 రాఘవ రామ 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 రామ
గంటల్లా దర్వాజనేమో గంటల్లా దర్వాజనేమో ఘనముగా తల్లి దాటినాది గంటల్లా దర్వాజనేమో.
రాఘవ రామ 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 రామ.
కన్న కొడుకు రాము రాకట రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసినాది నా కొడుకు రాముని ఎదుర్కొంటావు అనుకోని వేడుకుంటాను అనుకోని రేణుకా ఎల్లమ్మ దేవి పాలు పోసినాది పంచమంగళారతి ముట్టించింది పోసినాది నివ్వాలి ముట్టించింది అడవిల్ల రేణుకా ఎల్లమ్మ.
స్వామి రామ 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 రాఘవ రామ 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 రామ.
మరి ఎలనాడు ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ పంచమంగళారు చేత పట్టుకొని గంటల దర్వాజ ఘనముగా దాటినాది, మువ్వల దర్వాజ ముద్దుగా దాటినాది రేణుకా ఎల్లమ్మ దేవి. వదనాల వాకిల ముక్షాల పందిట్లో చేరవచ్చినాది రేణుకా ఎల్లమ్మ. కొడుకు మొగ ఎల్లమ్మ కళ్ళవార చూసింది రేణుకా ఎల్లమ్మ.
స్వామి రామ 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 రాఘవ రామ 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 రామ
రారరా నా కన్న కొడుక ఓ కొడుక వరి పరశురామ రామ రామ రామన్న రామ.
రాఘవ రామ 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 రామ.
ఆ ఎడమకున్నా నీ వాళ్ళనేమో కొడుకెల్లా తల్లి విప్పినాది, కొడుకున్నా నీ వాళ్ళనే
రాఘవ రామ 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 రామ.
అవురా కొడుకున్నా నీ వాళ్ళనేమో ఎడమకెల్లా తల్లి విప్పినాది అమ్మవారు ఆ రేణుకమ్మరా.
రాఘవ రామ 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 రామ.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ పంచదేవత రేణుక పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి వచ్చేటి కన్న కొడుకు రాముని ఎదుర్కొంటా ఉంది, ఏడుకుంటా ఉంది అడవి రేణుక ఎల్లమ్మ.
రామ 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 రాఘవ రామ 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 రామ.
అరే ఎప్పుడైతే అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ కన్న కొడుకు రాముని ఎదుర్కొంది ఏడుకుంది అడవిల్ల రేణుక ఎల్లమ్మ. ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నది, ఆ కొడుకు ముఖం ఎల్లమ్మ కళ్ళవార చూసిందిరా నాయనా నాయనా. కొడుకు ముఖం ఎల్లమ్మ కళ్ళవార చూసినది ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది, ఊరు కొడక రామ పరశురామ రఘునందన, ఇయ్యాల నువ్వు చూడబోతేనేమో కాయ కొట్టె మావుడోలే కలువు చిన్న పోయినవయ్య, పూత కొట్టె మావుడోలే పొలువు చిన్న పోయినవురా రామ పరశురామయ్యా. తెంపిన మల్లె పుష్పం రీతి నీ ముఖం మారిపోయిందిరా రామ పరశురామయ్య. ఆటలు పోయిన కాడ నిన్ను పాటలు పోయిన కాడ పాలువాడు కొట్టినాడా కన్న కొడుకు
వారి కొట్టినాడా కన్నకొడుకా
ఓ కొడక రాముడా రామయ్యా,
రాముడా రామయ్య.
ఎవరేమన్నారు రా కన్న కొడుకో
ఎవరేమన్నారు రా కన్న కొడుకా
ఓ కొడక రాముడా రామయ్యా.
ఓ రాముడా రామయ్య.
ఆ కాయగొట్టె మాముడోలే నా రాముడో
కాయగొట్టే మామిడి నా రాముడా.
కలుపు చిన్న పోయినావు కన్న కొడక,
కడప చిన్న పోయినావు కన్న కొడుకా.
పూత కొట్టె మామిడోలే పరశురామా
పూలగొట్టే మామిడి వలే పరశురామా.
కొలుపు చిన్న పోయినావు కన్న కొడక,
కులుపు చిన్న పోయినావు కన్న కొడుకా.
అయ్యా పాలువాడు కొట్టినాడా నా పండు,
పాలివాడు కొట్టినాడా నాయి పండు.
నిన్ను పగవాడు కొట్టినాడా నా కొడుక,
పగవాడు కొట్టినాడా నాయి కొడుకా.
ఎవరేమన్నారు కొడుక నిన్ను, ఎవరేమన్నారు కొడుక రామ పరశురామ అన్నప్పుడు అలనాడు పరశురాముడు ఏమంటా ఉన్నాడు, అమ్మా తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి, నన్ను పాలువాడు కొట్టలేదు రేణుకా, అమ్మా రేణుకా ఎల్లమ్మ దేవి నన్ను పాలువాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు దుష్మాను ఎవరేమనలేదు గాని తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి నేను మేనబాల పట్టం అంటే వెళ్ళి ఆటలు వాడుకొని వస్తూ ఉండంగా పోయే తొవ్వ లోపల కాశ కళ్యాణం పోయే తొవ్వ లోపల తిరుపతి శ్రీరంగం పోయే తొవ్వ లోపల ఎల్లమ్మ ముగ్గురు పెద్దలు కలిసినారు దేవి ఎల్లమ్మో. ముగ్గురు పెద్దలు కలిసినారు ఎల్లమ్మ మూడు పద్యాలు చెప్పిర్రు తల్లి ఎల్లమ్మ. వాళ్ళు చెప్పిన పద్యానికి ఒక్కదానికి ఇట్ట నాకు సమాధానం దొరకలేదు రేణుకా ఎల్లమ్మ దేవి. రసబోడి పద్యము నీ ముందు నేను వాడతా రేణుకా ఎల్లమ్మ దేవి అనుకోని రాజులు కూసుండే రచ్చబండ మీద ఎల్లమ్మ దేవుని కూసుండబెట్టి రాముడైనా చీకటి వాళ్ళ శివాల గద్ద మీద రేణుకా ఎల్లమ్మ దేవుని కూసుండ పెట్టినాడు రాముడయ్యా.